అందరికీ నమస్కారం. ముందుగా ఓం నమః శివాయ అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందువులు అత్యంత పవిత్రమైన రోజుల్లో ఇది ఒకటి. తెలుగువారి పండుగల్లో కొన్ని సరదా సంతోషాలతో నిండి ఉంటే కొన్ని పండుగలు కఠినమైన నియమాలు అనుసరిస్తూ జరుపుకోవాల్సి ఉంటుంది. అయితే పండుగ ఏదైనా భక్తి శ్రద్ధలు మాత్రం తప్పనిసరి. మహాశివరాత్రి జరుపుకోవాలంటే అర్ధరాత్రి లింగోద్భవ సమయంలో మాఘ బహుళ చతుర్దశి తిథి ఉండి తీరాలి. ఈ ప్రకారం చూస్తే ఫిబ్రవరి 26వ తేదీ బుధవారం ఉదయం 9:47 నుంచి మరుసటి రోజు అనగా ఫిబ్రవరి 27వ తేదీ గురువారం ఉదయం 8:41 వరకు చతుర్దశి తిథి ఉంది. అర్ధరాత్రి చతుర్దశి తిథి ఉండాలన్న నియమం ప్రకారం ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రిగా జరుపుకోవాలని పంచాంగకర్తలు సూచిస్తున్నారు. ఈరోజు త్రికాల సంధ్యలు శివారాధనకు శ్రేష్టమైనవి. మహాశివరాత్రి రోజున శుక్ర ప్రదోష వ్రతం యాదృచ్ఛికంగా కలిసి వచ్చింది. ప్రదోష వ్రతంతో పాటు మరెన్నో అరుదైన యోగాలు కూడా శివరాత్రి రోజున ఏర్పడనున్నాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం దాదాపు 300 ఏళ్ల తర్వాత ఇలాంటి అద్భుత ఘట్టం ఏర్పడబోతుంది. ఇంతటి శక్తివంతమైన మహాశివరాత్రి రోజున మీరు శివలింగానికి కొన్ని పదార్థాలతో అభిషేకం చేస్తే శివపార్వతుల అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందవచ్చని పండితులు సూచిస్తున్నారు. మత విశ్వాసాల ప్రకారం శివుడు పార్వతీదేవి తపస్సుకి మెచ్చి వివాహం చేసుకున్న రోజుగా శివరాత్రిని పరిగణిస్తారు. అలాగే శివరాత్రి రోజున శివుడు లింగ రూపంలో ఆవిర్భవించాడని పురాణాలు వెల్లడిస్తున్నాయి. కాబట్టి ఈ రోజును మీ ఇంట్లోనే ఒక శివలింగ రూపాన్ని తయారు చేసుకుని మీ పూజ గదిలో ప్రతిష్ఠించి పూజ చేసి శివునికి అభిషేకం చేస్తే కోటి రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. శివలింగ రూపాన్ని తయారు చేయడానికి బియ్యం పిండి కానీ బంకమట్టి కానీ ఉపయోగించుకోవచ్చు. మహాశివరాత్రి రోజున స్వయంగా మీ చేతులతోనే లింగాన్ని తయారు చేసి ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులంతా శివునికి అభిషేకం చేస్తే ఆ కుటుంబానికి జీవితంలో కష్టాలు రాకుండా శివుడు వరం ఇస్తాడని పురాణాలు వెల్లడిస్తున్నాయి. శివలింగాన్ని తయారు చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు పాటించాలి. మీరు శుభ్రంగా తలస్నానం చేసి బియ్యం పిండిలో ఆవు పాలను పోసి శివలింగంలాగా తయారు చేసుకోవాలి. లేదా బంకమట్టిలో నీరు పోసి లింగ రూపంలో తయారు చేసుకోవాలి. శివలింగాన్ని తయారు చేసేటప్పుడు మీ మనసులో శివుడిని తలుచుకుంటూ ఉండాలి. అప్పుడే మీరు చేసిన లింగానికి దైవశక్తి ప్రాప్తిస్తుంది. మీ ఇంట్లో లింగ రూపాన్ని తయారు చేసుకోలేకపోతే శివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్న లింగ రూపానికి అభిషేకం చేసినా మంచిది. మరీ ముఖ్యంగా శివరాత్రి రోజున కొన్ని అద్భుతమైన యోగాలు ఏర్పడుతున్నాయి. కాబట్టి మన జాతకంలో ఉన్న చెడు ఫలితాలన్నీ తొలగిపోయి మంచి ఫలితాలను పొందాలంటే శివరాత్రి రోజున మీ రాశిని బట్టి శివునికి కొన్ని పదార్థాలతో అభిషేకించడం మంచిదని పండితులు సూచిస్తున్నారు. మరి మహాశివరాత్రి రోజున ఏ ఏ రాశి వారు శివునికి ఎలా అభిషేకం చేయాలో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజు మేషరాశి వారు ఒక రాగి చెంబు నిండా నీళ్లు తీసుకొని అందులో బెల్లం, పంచదార, తేనెను కలిపి శివలింగానికి అభిషేకం చేయాలి. శివునికి అభిషేకం చేసేటప్పుడు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించాలి.
వృషభ రాశి వారు ఆర్థిక సమస్యల నుండి బయటపడాలంటే మహాశివరాత్రి రోజున శివలింగానికి ఆవు పాలతో అభిషేకం చేయాలి. అలాగే ఈ రాశివారు శివలింగానికి పెరుగుతో అభిషేకం చేస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. మిథున రాశివారు శివలింగానికి ఉమ్మెత్త పూలు కానీ గన్నేరు పూలు కానీ సమర్పించి చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే శివుడు సంతోషించి మీపై తన అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు. కర్కాటక రాశివారు తమ జీవితంలో మంచి ఫలితాలను పొందాలంటే శివరాత్రి రోజున శివలింగానికి తెలుపు పువ్వులను సమర్పించి ఆవు పాలలో పంచదార కలిపి శివునికి అభిషేకం చేస్తే చాలా మంచిది. సింహరాశి జాతకులు తమ జీవితంలో సంతోషాన్ని, సంపదలను పొందాలంటే మహాశివరాత్రి రోజున శివలింగానికి గంధం రాసి తేనెతో కానీ బెల్లంతో నీటితో కానీ శివునికి అభిషేకం చేస్తే చాలా మంచిది. కన్యారాశి వారు మహాశివరాత్రి రోజున నీటిలో గరిక వేసి తేనెను కలిపి శివలింగానికి అభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల కన్యా రాశి వారికి శివానుగ్రహంతో తరతరాలు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే మానసిక ప్రశాంతతను పొందుతారు. తులారాశి వారు మహాశివరాత్రి రోజున చెరుకు రసంతో కానీ నీటితో కానీ శివునికి అభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల శివుని అనుగ్రహంతో మీ కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. వృశ్చిక రాశి వారు మహాశివరాత్రి రోజున శివుని గన్నేరు పువ్వులు సమర్పించి నీటిలో తేనె మరియు పంచదార కలిపి శివలింగానికి అభిషేకం చేయాలి. ఇలా చేస్తే శివుడిని వ్యక్తికి పులకరించిపోయి మీ కోరికలన్నింటినీ వెంటనే నెరవేరుస్తాడు. ధనస్సు రాశి వారు మహాశివరాత్రి రోజున శివలింగానికి గంధం రాసి పసుపు పూలను శివుడికి సమర్పించి ఆవు పాలతో అభిషేకం చేయాలి. ఇలా చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మంచి రోజులు వస్తాయి. మకర రాశి వారు శివరాత్రి రోజున నువ్వుల నూనెతో శివుడికి అభిషేకం చేస్తే బిల్వపత్రాలు సమర్పించాలి. ఇలా చేసిన వారికి పూర్వజన్మ పాపాలు తొలగిపోయి పుణ్యఫలం లభిస్తుంది. కుంభరాశి వారు మహాశివరాత్రి రోజున ఇప్పటి శివుడికి పంచామృతాలతో అభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల జీవితంలో మీకు డబ్బు సమస్యలు లేకుండా సంతోషంగా జీవిస్తారు. మీనరాశి వాళ్ళు మహాశివరాత్రి రోజున శివునికి పసుపు పూలను సమర్పించి తేనెతో కానీ గంగాజలంతో కానీ శివునికి అభిషేకం చేస్తే శివానుగ్రహంతో అష్టైశ్వర్యాలు పొందవచ్చు. మహాశివరాత్రి రోజున శివలింగానికి అభిషేకం చేయనిదే పూజ పూర్తవదని పండితులు సూచిస్తున్నారు. పైన చెప్పిన విధంగా మీ రాశి ప్రకారం మహాశివరాత్రి రోజున శివునికి ఇలా అభిషేకం చేస్తే శివుని అనుగ్రహం మీరు కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయని పండితులు తెలియజేస్తున్నారు. శాస్త్రాల ప్రకారం మహాశివరాత్రి నాడు ఉపవాసం ఉండటం వల్ల 1000 అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యఫలం లభిస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.